ఎవరు 2 90 లేచిండు?
మీ kcr తాత ఇంకెవరు?
నా తాత ఎందుకన్నా, నీ తాత?
నాకు ఆడేందుకు తాత సార్, మీరే పిలిస్తే ఉరుకుతా అంటారు, ఫామ్ హౌస్ ఉరుకుతుంటారు.
ఈయన ఫామ్ హౌస్ ఎందుకు పోతా? అన్నీ మేమైతే ఆయనకు బొంద పెట్టేసి ఫామ్ హౌస్ పంపించినాము. నువ్వు రోజు చెప్పిస్తుంటావు కదా మా తాత అట్లా మా తాత ఇట్లా అని.
నేనా? వాడిని ఊరుకోవడానికి డేకండి నేను. వాని రాజకీయం అన్నప్పుడే నేను డేకలేదు వాడిని.
అంతేనా?
మరి వాని రాజకీయం అన్నప్పుడే నేను డేకలేదు వాడిని, ఇప్పుడే పట్టించుకుంటాం సార్.
ఎట్లా మరి బాగానే మాట్లాడిండు కదా నిన్న.
ఎద్దుల బండికి 2500 ఇచ్చిందంట. ఎద్దుల బండి మీద వచ్చిన వాళ్ళకు 2500 అంట.
కార్లో వచ్చిన వాళ్ళకు
కార్లలో చెప్పలే కానీ బస్కు వచ్చిన వాళ్ళకు 1000 రూపాయలు ఇచ్చిందంట, ఒక కోటర్ అంట.
1000 రూపాయలు క్వార్టర్. ఓ
కోటరు బిర్యానీ పొట్లం అంట.
జనాలు బాగానే వచ్చినట్టున్నారు కదా.
1000 అంటే ఎందుకు రారు, ఎండాకాలం పనులు కూడా ఉండవు ఇప్పుడు.
కదా ఎండాకాలం పనులు ఉండరు, ఇంట్లోనే కూర్చొని ఉంటారు. అది కూడా కరెక్ట్.
అవును, ఏమో ఉట్టి ఎందుకు కూర్చున్నావు బారా, 1000 రూపాయలు బిర్యానీ వచ్చే కోటర్ వచ్చే, ఫ్రీగా వచ్చినప్పుడు ఎందుకు జనాలు ఫుల్ వస్తారు.
ఎట్లనా?
ఇంకా మన తెలంగాణలో కోటర్ అంటే ఇంకా పరిగెత్తుకుంటూ వస్తారు. సుక్క ముక్క ఉందంటే అయిపోయి అప్పుడు జంపు జలాని అంటారు, వస్తూనే ఉంటారు. లేకున్నా సరే సుక్క పోసి ముక్క పెడితే చాలు.
సంవత్సరంన్నర కూడా కాలేదు టిఆర్ఎస్ కాంగ్రెస్ పాలనకు. అది చెయ్యలే, ఇది చెయ్యలే, ఇది చెయ్యలే అన్నట్టుగా.
ఎవరికి తాగిపియకుండా రమ్మని ఎవడన్నా వస్తాడేమో చూస్తా, డబ్బులు ఇవ్వకుండా తాగిపియకుండా రమ్మని ఎవడన్నా వస్తాడేమో చూస్తా. అది మొగతనం అనేది అది రూపాయి ఇయ్యకుండా కోటర్ ఇయ్యకుండా రమ్మని ఎవడన్నా వస్తాడేమో చూస్తాం వాటికి జేయగొట్టడానికి. ఒక్కడు కూడా రాడు. వాని డబ్బా వాడే కట్టుకోవాలి, వాడు వాని కొడుకే కొట్టుకోవాలి వాని డబ్బాలు. అట్లా కొట్టుకోవాల్సిందే అంతే.
ఎంత డబ్బులు వాళ్ళే పెట్టుకున్నారా, లేకుంటే వీళ్ళు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు పెట్టుకున్నారా?
ఇంకా అందరు కలిసి పెట్టుకుండొచ్చు. తీరు నేనేమన్నా దాచిపెట్టే తీరు నా కొడుకులారా అని ఉంటాడు వాడు.
ఏంటి?
నేనేమన్నా దాచిపెట్టిన డబ్బు తీయండిరా అని అంటుంటాడు అని ఉంటాడు మీ తాత.
మా తాత కాదన్నా, మీ తాత అన్నా.
మీ తాతనే, మా తాత కాదు.
తాత కాదు, మా తాత ఉద్యమంలో చేస్తే మా తాత ఉంటుండే. ఆడు మా తాత ఎందుకు అవుతాడన్న మోసగాడు.
జాన్ జిగిరి జాన్ జిగిరి ఇద్దరు <laughs> దోస్త్ మేరా దోస్త్ అంటారు.
మేము అన్నాం ఒకప్పుడు దోస్త్ మేరా దోస్త్ ఏదో పనికి వస్తాడని అనుకున్నాం, కానీ అధికారం ఎక్కిలో కూర్చున్న తర్వాత ఆయన ఎవ్వరికి ఉద్యమకారులకు ఎవ్వరికి ఏం చేయలేదుగా.
<laughs> చెప్తున్నా కదా, దోస్త్ మేరా దోస్త్ అన్నారా లేదా?
ఆయనకు దోస్త్ ఎందుకంటామన్నా?
ఏమంటుండే ఇప్పుడు మీ తాత?
మళ్ళా మా తాత అనుకు ఇంకొకసారి నేను చెప్తున్నా, ఫోనే చేయను
సరే సరే, మీ మామయ్య ఏమంటుండు చెప్పు, మీ మామయ్య ఏమంటుండు చెప్పు.
ఇంకోసారి. అధికారంలో వస్తాడట. నాకు మామ కాదు, మా అసదుద్దీన్ ఓవైసీకి మామ.
మా అసదుద్దీన్ ఓవైసీకి మామ, మాకు మామ ఆడ ఎట్లయితాడు? మా అసదుద్దీన్ ఓవైసీకి మామ అవుతాడు.
అందుకనే మీకు తాత అవుతాడని చెప్పేది నేను.
కానీ మా మామ అవుతాడు, కానీ ఏ బిడ్డనిచ్చిండో నాకు కూడా అర్థం కాలేదు. అసదుద్దీన్ ఓవైసీకి ఏ బిడ్డనిచ్చిండో నాకు అర్థం కాలేదు.
ఏమో మరి అడగొద్దు.
ఏమో ఏం అడుగుతాం అన్న, మామ మామ అని తిరిగిందిగా 10 సంవత్సరాల దాకా. అట్లా
అప్పుడు తిరిగిండి, ఇప్పుడు తిడుతున్నాడు అట్లా.
అట్లా ఉంది కథ. ఏం చేద్దామంటే ఏం అర్థమవుతలేదు.
ఏడున్నారు సార్?
ఎవ్వరు లేరన్నా, ఎవ్వరు లేరు.
ఒక్కనే ఉన్నావా?
ఆఫీస్లో ఉన్నా.
ఆఫీస్కి వెళ్ళిరా ఆల్రెడీ?
ఆఫీస్లో ఉన్నా.
Okay okay. మరి మా పని ఎంత వరకు వచ్చింది?
సరే అది కాదన్నా, ఇప్పుడు నేను చెప్పేది విను. ఇప్పుడు ఈ సభతోటి ఏమొచ్చిందని, ఏం ఒరిగిందని,
ఆనందం అంతే,
అది ప్రెస్ మీట్ కూర్చొని కూడా చేయొచ్చు కదా. మళ్ళీ
నేత్రానందం. అసెంబ్లీకి రాడాడు
ఇంకోటి నాకు అర్థం కాలేదు. మీ తాతది ఇప్పుడు brs పెట్టుకొని 3-4 సంవత్సరాలు అయింది అంతేగా.
అంతే.
అయితే ఇప్పుడు 22 సంవత్సరాలని సభ ఎట్లా పెట్టుకున్నాడు నాకు అర్థం కాల.
ఏమో మరి
brs ఎందుకంటే టీఆర్ఎస్ అయితే మునిగిపోయా.
వాంది ఏందో మరి దేనికి ఇది చేస్తలేడు కదా, ఎలక్షన్లలో నిలబడతలేడు కదా.
మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా నిలబడలేగా.
మీరు రేపు మళ్ళీ సర్పంచ్ కూడా నిలబడరు అనుకుంటారు?
సర్పంచ్ నిలబడరు అనుకుంటున్నా.
నిలబడరు, ఎందుకంటే వీడు పైసలు ఇయ్యాడు, వాళ్ళు ఎవరు నిలబడరు. ఎవరికి పైసలు ఇచ్చిన వాళ్ళు నిలబడతారు, పైసలు ఇయ్యని వాళ్ళు అయితే నిలబడరు. ఇంతకుముందు ఇవ్వకనే చచ్చిపోయారు చాలామంది. అట్లా ఎవడ నిలబడతాడు?
అవును, అది కూడా కరెక్టే.
ఓకే.
ఆయన దళితులకు సీఎం పదవి ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. మళ్ళా రెండవది వచ్చేసి ముస్లింలకు 12% అన్నాడు, ఇయ్యలేదు. అది కూడా 4 నెలలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. KG to PG అన్నాడు, కాలేదు. ప్రతి ఇంటికి ఉద్యోగం అన్నాడు, కాలేదు.
అవును.
ఆయన చేసిన వాగ్దానాలు 10 సంవత్సరాలు ఏం చేయకుండా అంతా మాట్లాడి జనాలు ఎట్లా వింటున్నారు నాకు అర్థం కావట్లేదు. ఈ సంవత్సరంన్నర కూడా కాలేదు ఈ ప్రభుత్వానికి, కానీ జనాలు ఆయన మాటలు ఎట్లా వినలేకపోయిందో అర్థమవుతలేదు.
గారడి గారడి సార్,
ఏం గారడి
గారడి చేస్తే ఎవడైతే గారడి చేస్తారో వాని మాటనే వింటారు, అంతేనా కదా?
అంతంటావా?
అంతే మరి.
గారడి చేద్దామా గాబర చేద్దాం అన్నట్టు.
చూతే జనాలు అంటారు, జనాలు చూతే జనాలు అంటారు.
ఆయన ఫార్ములా గతంలో ఏముంటుండే తెలుసా? గాలిలో ఎగురుదాము, జనాలకు గాయ గాయ చేద్దాం అన్నట్టున్నది.
ఇక అంతే. వాని ఎంతమంది తిడుతుండో అది చూసుకుంటలేరు. ఆన్లైన్లో ఎంతమంది తిడుతారు. నేను చూసిన దాదాపు 1,00,000 మంది పైన ఇది చేసారు.
తిట్టిండ్రా?
ఎప్పుడు?
ఆన్లైన్లో చూస్తలేను సార్ నేను.
ఓ ఆన్లైన్లోనా?
ఏ అంజకోడికి ఏదో పీకి చేసిందంట, వాళ్ళు వచ్చే సంవత్సరం కాలేదు వాళ్ళ మీద వాడు వస్తున్నాడు అని. అప్పుడు కాంగ్రెస్ అడ్డం పడ్డదని, తిట్టిండు, తిడుతుండు.
కాదన్నా, ఆయన కొంచెం కొంచెం సిగ్గు ఉండాలా?
మళ్ళీ ఇప్పుడేమో
లక్ష రుణమాఫీ అని 10 సంవత్సరాలు చేయలేదు.
అవును
పాపం కాంగ్రెస్ పార్టీ సంవత్సరంన్నర కూడా కాలేదు, 2 లక్షల దాకా రుణమాఫీ చేసింది.
అవును.
ఏదో టెక్నికల్ గా కింద మీద కావచ్చు, అది కొందరికి రాకపోవచ్చు, కానీ 2 లక్షల రుణమాఫీ అంటే భారతదేశ చరిత్ర అది.
మరి వీడు ఒక్క పథకం కూడా కాలేదంటుండు కదా ktr గాడు.
అమ్మాడి ఆయన వేదిక మీద ఎట్లా మాట్లాడతాడో అర్థమవుతలేదు. వేదిక మీద నిలబడి ఎట్లా మాట్లాడిండో నాకు అర్థమవుతలేదు.
వాళ్ళకి అలవాటు అయిపోయింది అది, అంతే ఇంకా.
సిగ్గు శరం ఏం లేదు, ఏం చేస్తారు?
అది వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇంకా.
అంతేగా అంతేగా
వాడు అంటున్నాడు కదా ktr గాడు, 6 గ్యారంటీలు ఫెయిల్ అయిపోయారు, ఒక్కటి కూడా అమలు చేయకపోయారు అంటున్నాడు.
అంతేగా అంతేగా.
ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళది అన్నట్టు, వాళ్ళు వాళ్ళు ఇది చేసుకుంటారు అన్నట్టు.
Okay okay okay.
వాళ్ళు ఇచ్చి వీళ్ళు ఇచ్చిరని ఎట్లా చెప్తారు, చెప్పలేరు కదా.
అవునవునవును.
ఇయ్యలేదని చెప్తారు.
సరే అన్న మరి, ఓకే బాయ్.
కాదు సార్. సార్.